బిగ్ బాస్ సీజన్ 9 తెలుగులో భరణి గారి జర్నీ పూర్తయిపోయింది. అయితే అసలు ఇంత తొందరగా భరణి గారు ఎలిమినేట్ అవుతారని కలలో కూడా బహుశా ఎవరు అనుకుని ఉండుండరు. ఎందుకనంటే ఆయన ఫస్ట్ 2 వారాలు కానీ ఆ తర్వాత కానీ మీరు గమనించండి, ఆయన అలాగే తనుజ, అలాగే దివ్య, ఇమాన్యుల్ ఈ నలుగురు చుట్టూనే కథ తిరిగింది. భరణి గారు నాకు సపోర్ట్ చేయట్లేదని రితు, భరణి గారు నాతో మాట్లాడట్లేదని దివ్య, నాన్న మారిపోయాడంటూ తనుజ, ఇలా ప్రతి ఒక్కళ్ళు కూడా భరణి గారిని ఏదో ఒక టైంలో కోరుకుంటూనే ఉన్నారు. కానీ భరణి గారు ఎలిమినేట్ అయిపోవడం అందరినీ కూడా షాక్కి గురిచేస్తుంది. ఒక్క మాటలో చెప్పాలి అంటే అసలు దిమ్మ తిరిగిపోయి బొమ్మ కనపడింది. కేవలం పాత కంటెస్టెంట్స్కి మాత్రమే కాదు, వైల్డ్ కార్డ్స్కి అంతకన్నా పెద్ద షాక్. ఎందుకనంటే వాళ్ళు బిగ్ బాస్ హౌస్లోకి వచ్చేసరికి భరణి చాలా టాప్ ఓటింగ్లో ఉన్నారు ఆయన. అలాంటిది 1 వీక్లో ఏం జరిగింది? అసలు ఏం జరగలేదు కదా. ఆయన గేమ్ ఆయన ఆడుకున్నాడు, మేము సజెషన్స్ ఇచ్చాము, బాండింగ్స్ మధ్యలో ఏం జరిగింది, అసలు మనం ఊహించిందే ఏమన్నా మారిపోయిందా, లోపల ఒకటి జరుగుతుంటే బయట ఇంకోటి చూపిస్తున్నారా అన్న ట్రామాలో ఉన్నారనమాట అందరూ. ఫ్రాంక్లీ లోపల అదే జరిగిందనమాట మనకు తెలిసిన ప్రకారం. అయితే ఇంకా తనుజ అయితే ఆల్మోస్ట్ కుప్పకూలిపోయింది ఫ్రెండ్స్. తనైతే చాలా అంటే చాలా ఎమోషనల్ అయిపోయింది. ఎందుకనంటే డే 1 నుంచి కూడా తను ఫస్ట్ నుంచి కూడా తన ఫాదర్ని చూసుకుందనమాట భరణి గారిలో. ఆ కళ్ళు, ఆ ఎమోషన్స్ అన్నీ కొంచెం వాళ్ళ ఫాదర్లో ఉంటాయని చెప్పేసి తను చూసుకోవడం జరిగింది. అయితే ఎన్నో విషయాల్లో భరణి గారు తనుజని సపోర్ట్ చేయడం జరిగింది. వీళ్ళిద్దరు కలిసి ఉండడం, ఇమాన్యుల్ మధ్యలో గొడవ పడడం, అసలు నెక్స్ట్ లెవెల్ గేమ్ అనమాట వీళ్ళందరిది. అయితే అలాంటిది భరణి గారు ఎలిమినేట్ అవ్వటం నిజంగా షాక్ అనే చెప్పాలి. అయితే వెళ్ళిపోతూ వెళ్ళిపోతూ ఆయన చాలా ఎమోషనల్ అయిపోయారు. నువ్వు తనుజాకి ఏమని చెప్పారంటే, నువ్వు దివ్య కొట్టుకోకండి ప్లీజ్, దెబ్బలాడుకోకండి, మీరిద్దరు కలిసి చక్కగా గేమ్ కోసం ముందుకు వెళ్ళండి. ఆయన పాపం చివరి కూడా వీరిద్దరి గురించి ఆలోచించారని చెప్తే నిజంగా ఎమోషనల్ అవుతారనమాట. అయితే ఇంక తనుజ విషయంలో కళ్యాణ్ దగ్గరికి వెళ్ళి, నువ్వు చూసుకో తనుజని, తన ఎమోషనల్ పర్సన్, నువ్వు కొంచెం టైంకి ఫుడ్ తింటుందా లేదో చూసుకో అంటే నేను చూసుకుంటానని చెప్పాడు అనమాట కళ్యాణ్. అసలు ఫస్ట్లో ఎలా ఉండేది ఫ్రెండ్స్, భరణి, ఇమాన్యుల్, సంజన, తనుజ ఈ నలుగురు సూపర్ గేమ్ ఉండేది అసలు. అసలు నెక్స్ట్ లెవెల్ కామెడీ. కామెడీ అంటే మనకి ఎక్కడైనా ఇన్స్టాగ్రామ్ కానీ వీడి లేదా స్టార్ మాలో కానీ మనకు కనిపించేది వీళ్ళ నలుగురు కామెడీ. అలాంటిది భరణి గారు ఎలిమినేట్ అవ్వడం అంటే అసలు నాకు మైండ్ బ్లాక్ అయిపోయింది. అసలు అదంతా ఫేక్ ఏమో అనుకున్నా నేను కూడా, మేబీ ఫేక్ ఎలిమినేషన్ ఏమో, పవరాస్త్ర యూజ్ చేస్తారేమో. అదేమీ జరగలేదంట. మరి ఇంకెందుకు పవరాస్త్ర, వాళ్ళు బిగ్ బాస్ మళ్ళీ రిటర్న్ ఇవ్వడానికేమో, మరి రిటర్న్ ఎక్స్చేంజ్ ఆప్షన్స్ లాగా. అయితే నిజానికి తనుజకి చాలా అంటే చాలా సిక్స్త్ సెన్స్‌లా అనిపించిందంట. ఎందుకో భరణి గారు ఎలిమినేట్ అయిపోతారేమో అని చెప్పేసి. అయితే వెళ్తూ వెళ్తూ మాత్రం చాలా ఎమోషనల్ అయిపోయారు భరణి గారు. ఇంకా తనుజాని పట్టుకుని, దివ్యాని పట్టుకుని ఏడ్చేయడం జరిగింది. అయితే వైల్డ్ కార్డ్స్‌తో కూడా ఆయన చాలా బాగున్నారు. చాలా మంచి సజెషన్స్ ఇవ్వడం జరిగింది. ఆయన గేమ్ గురించి చెప్పడం జరిగింది. మరి ఎందుకు ఎలిమినేట్ అయ్యారంటే మేబీ ఆయన మాట్లాడాల్సిన టైంలో మాట్లాడలేదేమో, మేబీ అది కూడా ఒక కారణం కావచ్చు. బట్ ఎనీవేస్ భరణి గారు ఎలిమినేట్ అవుతూ తనుజ గురించి అలాగే దివ్య గురించి బాధపడ్డారు. తనుజాని కళ్యాణ్ దగ్గరికి తీసుకెళ్ళి నువ్వే చూసుకోవాలి, తనకి టైం ఫుడ్ పెట్టు, టాబ్లెట్స్ నువ్వే ఇవ్వాలి ఇక నుంచి అని చెప్పడం జరిగింది. అలాగే ఇమాన్యుల్ కూడా తను కొన్ని విషయాల్లో చెప్పినట్టు అర్థమవుతుంది. అంటే ఇమాన్యుల్ బాగా ఆడతాడు, ఎమోషనల్ పర్సన్ ఏం కాదు, తను తన గేమ్ తను చూసుకోగలడు. బట్ తనుజ విషయంలో మాత్రం అలా జరగకూడదని అలా చెప్పడం జరిగింది. ఎనీవేస్ తనుజాకి స్ట్రాంగ్నెస్ రావాలని మనందరం కోరుకుందాం.